మళ్ళీ మనకి ఈ రాష్ట్రంలో బ్రతికే విధానం లేకుండా బానిసలుగా చేయాల్సినటువంటి ఈ ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మళ్ళీ మళ్ళీ మనం మోసం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ మాట్లాడుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఏం చేశాడు ఈ బీసీలకి? ఇవాళ కనీసం ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే ఒక్క బీసీ ఎమ్మెల్యే కానీ ఒక బీసీ మంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఉందా? లోకేష్ గారు ఒంగోలు వచ్చినప్పుడు బీసీల కోసం ఒక సమావేశం పెడితే ఇలా ఇబ్బందులు పడినటువంటి వాళ్ళందరూ వచ్చి కూడా అక్కడ చెప్పుకోవడం జరిగింది. మునిరాజం అని చెప్పి కాళహస్తి నియోజకవర్గం ఒక రజక సోదరి లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా అక్కడికి వచ్చి ఆవిడ్ని పరామర్శించడం జరిగింది. దానికోసం అతని ఆవిడ మీద పట్టికోటు పీకేస్తే రోడ్డు పడిపోతే చంద్రబాబు నాయుడు గారు ఆవిడని పిలిచి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా వచ్చి లోకేష్ గారు చెప్పారని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు ఏం మాట్లాడుతున్నారు? పెయిడ్ ఆర్టిస్ట్ అంట. అంటే మన పిల్లల ప్రాణాలు పోగొట్టుకుని మన బాధలు చెప్పుకుంటే వాళ్ళకి పెయిడ్ ఆర్టిస్ట్ లా కనపడతా ఉన్నామంటే ఒక్కసారి ప్రతి ఒక్క సోదరుడు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ మన పథకాలు కట్ చేశాడు, మన ప్రాణాలకు రక్షణ లేదు. ఇవాళ దానికోసమే చంద్రబాబు నాయుడు గారు మొన్న సూపర్ సిక్స్ లో బలహీన వర్గాల కోసం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ ప్రభుత్వం తీసుకునే విధంగా రక్షణ చట్టాన్ని బీసీల కోసం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ దానికోసమే బీసీలో ఉన్నటువంటి లీడర్షిప్ ఇంకా పెంచాలి. వాళ్ళని కూడా రేపు ఎవరైతే కనీసం పంచాయతీ కార్యాలయాలు కూడా చూడనటువంటి సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి. దానికోసం యాభై నాలుగు సాధికార కమిటీలు ఏర్పాటు చేశాం. ఈ యాభై నాలుగు సాధికార కమిటీలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా పర్యటించాలి, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి. ఆ సమస్యలన్నీ కూడా అధ్యయనం చేసుకుని రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టి వాటిని అమలు చేసే విధంగా ఒక కార్యాచరణ చేసుకోవడంలో భాగంగానే ఈ జయహో బీసీ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇవాళ చూడండి, అనేక సమస్యలు మన మత్స్యకార సోదరులకి G O number two one seven తీసుకొచ్చి తరతరాలుగా మన హక్కుగా ఉన్నటువంటి చెరువుల్ని మనకు కాకుండా చేయాలని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరుముదామా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తరుమానా లేదా? దానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇవాళ చేనేత కార్మికులకి ఇవాళ కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేక పథకాలు ఉన్నాయి. ఆ రోజు మనం యాన్ సబ్సిడీ ఇచ్చాం, వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చాం. వాళ్ళు ఎంత పని చేసుకుంటే అంత వాళ్ళకి ఆదాయం వచ్చే విధంగా ఆ రోజున మ్యాచింగ్ ఫండ్స్ ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ కేవలం ఇరవై మూడు వేల రూపాయలు ఇచ్చి ఇవాళ చేనేత కార్మికుల్ని పొట్టగొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. అది కూడా కొంతమందికి వేస్తా ఉన్నాడు. నాలుగు లక్షల మంది పైన ఇవాళ చేనేత కార్మికులు రంగులు అద్దే వాళ్ళు ఉంటారు, నేత నేసే వాళ్ళు ఉంటారు. ఇలా ఉంటే కేవలం ఒక అరవై వేల మందికి ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నాడు. నాయ బ్రాహ్మణ సోదరులు ఎన్ని లక్షల మంది ఉంటే ఇవాళ ఎంతమందికి ఇస్తా ఉన్నాడు ఒకసారి ఆలోచన చేయాల. ఇవన్నీ కూడా దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం.
ఈరోజు మళ్ళీ మనం పొరపాటు చేసామా? ఇవాళ మళ్ళీ ఎన్నికల్లో గెలవడం కోసం కొత్త ఎత్తుగడ పెడతా ఉన్నాడు. కులగణన పేరుతో మళ్ళీ బీసీని మోసం చేయాలని ఈ ముఖ్యమంత్రి చూస్తా ఉన్నాడు. ఇవాళ కులగణన నాలుగున్నర ఐదు సంవత్సరాలు అయిపోతుంది, ఇంకో రెండు నెలలు ఎన్నికలు ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేస్తాడు ఈ ముఖ్యమంత్రి? నిద్రపోతా ఉన్నాడా? కేవలం ఇవాళ ఎన్నికల్లో బీసీలు మళ్ళీ వాడుకోవాలని చెప్పి మన ఇళ్ళకే వచ్చి కులగణన పేరుతో మన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తీసుకుని ఏలు ముద్రలు వేయమంటున్నాడు, లేదంటే ఓటీపీలు చెప్పమంటాడు. ఇది ఒక మోసపూరితమైనటువంటి కార్యక్రమం. మన ఆస్తుల వివరాలు వాళ్ళకెందుకు? మనకున్నటువంటి వెహికల్స్ ఏమున్నాయి, గేదెలు ఎన్ని ఉన్నాయి, బాత్రూమ్ మరుగుదొడ్డు ఉందా, ఇవన్నీ వాళ్ళకి ఎందుకు కావాలి? ఇది కేవలం మనల్ని బ్లాక్ మెయిల్ చేసి రేపు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం. దయచేసి ఎవరు కూడా మనం కానీ పొరపాటు చేసామా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్క బీసీ సోదరుని కోరుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని మన బీసీల సత్తా ఏంటో చూపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
ఇవాళ అతనికి అర్థమైపోయింది, అందుకనే ఊరూరా బ్యానర్లు పెడతా ఉన్నాడు. ఏంటండి అది చెప్పాలి, ఏంటది? దేనికోసం సిద్ధం? ఓడిపోవడానికి. దిగిపోవడానికి సిద్ధమా జగన్మోహన్ రెడ్డి మనం అడుగుతా ఉన్నాం. దింపుదామా ఈ జగన్మోహన్ రెడ్డిని? ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడదామా? పనికి రాని ఎమ్మెల్యేలు, పనికి రాని మంత్రులు. ఇదే ఇక్కడ మంత్రిగా పనిచేశాడు ఆయన. పోలవరం గురించి అడిగితే ఏం చెప్తాడు? రెండు వేలలో వచ్చేస్తుంది పోలవరం అన్నాడు. రెండు వేలు అయిపోయింది, రెండు వేల ఒకటి అయిపోయింది, రెండు వేల రెండు అయిపోయింది, ఆయన మంత్రి పదవి కూడా పోయింది. చివరికి ఇక్కడ nellore నుంచి ఏం చేశారు? nellore నుంచి నరసరావు నరసరావుపేట తోలేశాడు. ఇవాళ ఈ ప్రభుత్వంలో బీసీలకి ఎక్కడ కూడా గుర్తింపు లేదు. మా జిల్లాలోనే పార్థసారథి ఆయన కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశంలో పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నాడంటే అది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నిజాయితీ.
ఇవాళ అనేక మంది సంజీవ్ అని చెప్పి మరి అక్కడ ఒక ఎంపీ కర్నూలులో ఒక చేనేత వర్గానికి చెందినటువంటి ఎంపీ, ఆయన కూడా చెప్పి జగన్మోహన్ రెడ్డి కనీసం నేను వెళ్ళి ఆయన మొహం కూడా చూడలేదన్నారు. ఇందాక బీద రవిచంద్ర గారు అన్నారు, కార్పొరేషన్ చైర్మన్ కాదు ఎమ్మెల్యేలకి మంత్రులు కూడా ఆయన్ని కలిసే అవకాశం లేదు, ఆయన ఒక డిక్టేటర్లా భావిస్తా ఉన్నాడు. ఆ డిక్టేటర్కి ఏ రకంగా అయితే ఆ రోజున కొంతమంది డిక్టేటర్లుగా వ్యవహరించినటువంటి వ్యక్తులకి ఏ గతి పట్టిందో అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పట్టాలి. అది తెలుగువాడి సత్తా ఏంటో అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చూపించాలని మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నా. ఈ రోజు మీరు అందరూ కూడా సమయం కూడా లేదు, కేవలం అరవై రోజులు మాత్రమే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్దాం, ప్రతి గడపని టచ్ చేద్దాం. మీ ఎమ్మెల్యేగా దినేష్ రెడ్డిని అఖండ మెజార్టీతో మీరు గెలిపించుకోవాలి. యువకుడు, యువ నాయకుడు, మీకోసం ఆర్మీస్లో కష్టపడడానికి మీ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి, మీరు ఎంతో గౌరవంగా చూసుకున్నటువంటి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి వారసుడిగా వస్తున్నటువంటి దినేష్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ.